Chittoor జిల్లా పుత్తూరులో విషాదం నెలకొంది. ఇద్దరు కుమార్తెలతో కలిసి తల్లి ఆత్మహత్య చేసుకుంది. ఇంట్లోనే ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. మృతులు పద్మ, తేజశ్రీ, లాస్యగా గుర్తించారు. స్థానికంగా శివ, పద్మ దంపతులు నివాసం ఉంటున్నారు. శ్రీ సిటీలో శివ ఉద్యోగం చేస్తున్నాడు. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. భర్త శివ ఎక్కడా స్థిరంగా పనిచేయడం లేదని, అప్పులు ఎక్కువగా ఉన్నాయని గుర్తించారు పోలీసులు. ఘటనపై అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పద్మ రాసిన సూసైడ్ నోట్ కన్నీళ్లను తెప్పిస్తోంది. తల్లిదండ్రులను కాదని పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి తన జీవితం ఒక గుణపాఠం కావాలని లేఖలో పద్మ పేర్కొంది. భర్తలో ఉండకూడని లక్షణాలని తన భర్తలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేసింది. అమ్మ, నాన్న, అన్న క్షమించాలంటూ సూసైడ్ నోట్లో భావోద్వేగానికి గురైంది. తన భర్త శివ ఎక్కడా స్థిరంగా పనిచేయడం లేదని ఓ వివాహిత ఆత్మహత్య చేసుకుంది ఇద్దరు పిల్లలతో కలిసి. ఈ ఘటన విషాదాన్ని మిగిల్చింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, అసలు ఏంటి సూసైడ్ కి కారణం ఏంటి? తన భర్త ఎక్కడా పోలీసుల అదుపులో ఉన్నాడా లేదా?
యశమున, తిరుపతి జిల్లా పుత్తూరులో తీవ్ర విషాదం అయితే నెలకొనింది. ఓ తల్లి ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన నగరం అంతా కూడా కలకలం సృష్టించింది. ముఖ్యంగా అంటే తల్లి ఆర్థిక సమస్యలే ప్రధాన కారణం అని చెప్పేసి ముఖ్యంగా సూసైడ్ నోట్లు అయితే సూచించినట్లుగా కూడా పోలీసులు అయితే ధృవీకరించారు. అయితే గత వివాహమై దాదాపు 14 ఏళ్లు కావస్తున్నా కూడా స్థిరమైన ఉద్యోగం లేదు, ఆర్థిక సమస్యలు అనేకంగా ఉన్నాయి, కొట్టుమిట్టాడుతున్నాయి. ఈ క్రమంలోనే జీవితాన్ని సాగించడం కష్టం అని చెప్పేసి భావించిన పద్మ తన భర్త ఉద్యోగానికి వెళ్ళిన నేపథ్యంలోనే ఉరి వేసుకుని సూసైడ్ చేసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ క్రమంలోనే అంటే భర్త శ్రీ సిటీలో ఇటీవల కాలంలో గత కొద్ది రోజులుగా శ్రీ సిటీలో విధులు నిర్వహిస్తూ వస్తున్నాడు. ఈ విధుల్లో నిర్వహించే క్రమంలోనే చాలీ చాలని జీతం కారణంగానే విధులు కుటుంబాన్ని సాగించడం కష్టంగా ఉందని చెప్పి కూడా భావిస్తూ వస్తున్నారు. అయితే గత వారం క్రితం నుంచి కళాశాలకు పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు తన పిల్లల ఫీజులు కూడా కట్టలేని పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఫీజులు కట్టాలి, సకాలంలో చెల్లించాలని చెప్పేసి పాఠశాల యాజమాన్యం కూడా ఒత్తిడి అయితే తెస్తా ఉంది. ఈ ఒత్తిడి క్రమంలోనే ఇంట్లో విభేదాలు, గొడవలు ఘర్షణ పడుతూ వస్తున్నారు. భార్యాభర్త ఇద్దరు ఘర్షణ పడుతూ వస్తున్నారు. అయితే దీని కారణంగానే ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి ప్రధానంగా పోలీసులు అయితే భావిస్తున్నారు. అయితే ఆత్మహత్య చేసుకున్న ఘటనలో ఒక సూసైడ్ నోట్ అయితే స్వాధీనం చేసుకున్నారు. ఈ సూసైడ్ నోటీస్ లో తల్లిదండ్రులను ఉద్దేశిస్తూ భావోద్వేగంతో కూడినటువంటి లేఖలో పొందుపరుచున్నది. ముఖ్యంగా తాను తల్లిదండ్రులు పెద్దల మాట వినకుండా పెళ్లి చేసుకున్నాను, ప్రేమ పెళ్లి చేసుకున్నాను, దీని కారణంగానే ఆర్థిక సమస్యలు వచ్చాయి, ఇది నా జీవితానికి ఒక గుణపాఠము. ముఖ్యంగా ఏ మహిళ కూడా, ఏ ఆడపిల్ల కూడా ఎలాంటి లక్షణాలు ఉండకూడదో, భర్తలో ఇలాంటి అవలక్షణాలు ఏది ఉండకూడదని చెప్పి ఆశిస్తుంది. అలాంటి లక్షణాలన్నీ తన భర్తలో ఉన్నాయి. దీని కారణంగానే అటు కుటుంబ జీవనం సాగడం చాలా కష్టంగా మారిన కారణంగానే తామంతా కూడా జీవితాన్ని విరమిస్తున్నామని చెప్పేసి కూడా సూసైడ్ లెటర్ లో పొందుపరిచినట్టు కూడా పోలీసులు అయితే గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఆ మేరకు భర్తనైతే అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ వస్తున్నారు. Yamuna.
Thank you Tirupati.